ై టూ థౌజండ్ లెవెన్ వి వైప్డ్ అవుట్ ద హోల్ అండర్ వర్ల్డ్ ఇన్ ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు బికాస్ దావద్ ఇబ్రాహీం ఈస్ లెజిటిమేటెడ్ ఇన్ పాకిస్తాన్ ంగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అబు సలీస్ మిగిలిన వకీల్ భాయ్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే రాదర్ మై హోల్ డిపార్ట్మెంట్ ఇస్ ప్రో మోర్ బాయ్స్ ఇన్ ముంబై నో మోర్ బాయ్ అందుకే ఎన్కౌంటర్ స్కాడ్స్ ని కూడా తీసేయడం జరిగింది రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబైని చూడొచ్చు మేడ్ డ్రీమ్స్ క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ లో మిదిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను అండర్వర్డ్ లో ఎవడు అడుగు పెట్టలేడు పెట్టని ఫను వచ్చేసావా వెల్కమ్ టు ముంబాయి మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకి ఫుడ్ దొరుకుతుంది పదివేలకు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద ధారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో జాబు లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుతున్నా ఎవడ కూడా లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకు ఎవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగోలో బతికేద్దు కానీ నేను మెల్లగా ఎలాగోలా బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించటానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వాలనే ఆయా టైలాగ్ మారా మావా అబ్దరు కొట్టేసాం డేయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నాను జోబులో డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా వీచే ఉన్న మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నావు మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిటెంట్ నా పాతికి వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్ లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం బోన్ చేయలేవు తిండికి తిగానా లేదు కానీ నీ అసిటెంట్ని నేను ముంబైని తనకొచ్చాను నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ట్లా భయపడ్డావు మావా అవును మావా భయం వేసింది మావా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఎప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చూసుంటే భయం వేస్తుంది అసలు ఇక్కడ ఎందుకు వచ్చావురా బిజినెస్ బిజినెస్ రా ఏం బిజినెస్ రా క్రైమ్ క్రైమ్ ఉరేరే నువ్వు ఏదో కొంబలు ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను ఇంటికి వెళ్ళిపోరు ప్లీజ్ ఉరేరే మనకెందుకురా డబ్బున్నవాళ్ళు వాళ్ళు మాట కమిషనర్ ఆఫ్ కాలేజ్ इधे कार मनु मुंबई ब्लास्ट लो बैठे नुबे बाड़ा और कनिच्चा वा नो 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 सर दिस इज माय कार आई एम नॉट अ टेररिस्ट नाम क्या है कसम नो नो सर आई एम नाम दैट कसम ना एक्टर्स नो आ कसम का दिन ने नो लॉपल दोपटंग ने चाल टेम्पिंग ऑन चल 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 दादर पुलिस स्टेशन चल चल सर मेरी बात सुनिए सर ओनी వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేనేపి అని చెప్పా ఎవరు యాక్షన్ చేయకు వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్ మన రికార్డ్స్లో ఉందన్నాను వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం వడుకు ఇచ్చారనుకో

పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్ లో పెట్టు నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతి వేలు సార్ టచ్ లో అలాగే సార్ నా నంబర్ ఫీడ్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు కానీ కత్తి లాంటి ఫిగర్ని పట్టుకోవడం కష్టం అయిపోతుంది చాలా నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్కి వెళ్ళి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పామంటా పరువు పోయింది మా డాడీ కూడా డాడీ గారు ఎవరో అమ్మాయి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్లు అని ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేసింది ఏంటా బూతులు అసలు ఆడపిల్లవా నువ్వు మగ్ని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారే నీకు నేను రోజుకో కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైనస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తాను నా కంపెనీ నాశనం చేయడం మీ ఫ్రెండ్కి చెప్పు ఈ యత వేషాలు మానేమని ఏడు పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారేట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

మరి నువ్వెందుకు సైలెంట్ గా ఉన్నా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మనలాగా నోరేసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా అది పోనీ అవే విచ్ కేర్ నీలాంటి వాళ్ళు ఎంతో మంది వెంత పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం